భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం గత రాత్రి గురువారం ట్రాక్టర్లతో ఇసుక తోలుకునే గ్రామస్తులకు ఒక విలేకరికి గొడవ జరిగినట్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అది తొలి సమయం సంస్థకు వద్దకు చేరింది. ఆ విలేకరిని కొట్టినట్లుగా కూడా తెలిసింది. అయితే ఆ విలేకరి దాదాపు 2024లో ఒక 15 రోజులు పనిచేశారు. ఆ తర్వాత ఐడి కార్డు తీసుకొని చెప్పా పెట్టకుండా కట్ అయిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తొలి సమయానికి కాంటాక్ట్లో లేడు. ఆయన ఒక వెబ్సైటులో పనిచేస్తున్నట్టుగా తెలిసింది. అయితే తొలి సమయంకు ఇతనికి సంబంధం లేదు. ఇంకా ఎవరైనా కూడా తొలి సమయం పేరున వసూళ్లకు పాల్పడిన, తొలి సమయం పేరును మిస్యూజ్ చేసిన సంస్థాగతమైన చర్యలతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోబడును. కాబట్టి ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు గమనించగలరు. తొలి సమయం ఎడిటర్ వి అయోధ్య రామయ్య.